ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతం వచ్చింది. ఈ రోజున ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో వారి ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని పురాణాలు చెబుతున్నాయి. ఈ వరలక్ష్మి వ్రతం ఇంట్లో ఎలా జరుపుకోవాలి, వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఒక రోజు ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే పసుపు, కుంకుమలు, గంధం, పూలు, తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర డబ్బులు, ఒక ఎర్రని వస్త్రం, అమ్మవారి ఫోటో లేదా అమ్మవారి రూపు, అమ్మవారికి చీర, జాకెట్టు, కలసం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోము దారాలు, బియ్యం, నానబెట్టిన శనగలు, మట్టి దీపం కుందులు, ఒత్తులు, నెయ్యి. ఈ సామాగ్రి మొత్తాన్ని ముందు రోజే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ఆగస్టు పదహారవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంట్లో ఉన్న మైలు అంతా పోతుంది. ఇల్లంతా శుభ్రం చేసుకున్న తరువాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున ఖచ్చితంగా ఇంటి ముందు, పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే చాలా ఇష్టం. ఈ రోజున పూజ చేసే ఆడవాళ్ళు ఎర్రటి వస్త్రాలు ధరించి వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు మీకు మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. భక్తిపూర్వకంగా చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పానకం, పరమాన్నం, నానబెట్టిన పచ్చి శనగలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. ఇక మీ శక్తి కొలది పులిహోర, పూర్ణాలు, బూరెలు, గారెలు ఇలా మీరు చేయగలిగినన్ని నివేదించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది.
దేవునికి పెట్టాలనుకున్న నైవేద్యాలన్నీ ముందుగానే తయారు చేసుకుని పూజను ప్రారంభించాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు అమ్మవారి రూపును తెచ్చుకుని నిండుగా అలంకరించుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. లేదా ఒక లక్ష్మీదేవి పటాన్ని ఇంటికి తెచ్చుకొని అయినా పూజ చేసుకోవచ్చు. పూజ గది ముందు ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఒక చెక్క పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గది ముందు పెట్టుకోవాలి. పీట లేని వాళ్ళు ఒక అరటి ఆకునైనా ఉపయోగించవచ్చు. ఈ మండపం పైన బియ్యం పిండితో అష్టదళ ముగ్గు వేసి దానిపై ఎర్రటి వస్త్రంను పరిచి కలసం ఏర్పాటు చేసుకోవాలి. కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొంచెం నీళ్లు, పసుపు, కుంకుమ, పదకొండు రూపాయి బిళ్ళలు వేసి ఈ రాగి చెంబు పైన కొబ్బరికాయను పెట్టాలి. ఈ కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి రవిక వస్త్రాన్ని చుట్టుకోవాలి. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారి పటాన్ని లేదా అమ్మవారి రూపును పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో ముత్యాల దండతో అందంగా అలంకరించుకోవాలి. ముత్యాల దండను అమ్మవారికి వేస్తే చాలా సంతోషిస్తుంది. అమ్మవారి పటానికి నగలను వేసే ముందు నగల మీద కొంచెం పాలు పోసి శుద్ధి చేసుకోవాలి. ఆ తరువాతే అమ్మవారికి నగలను వెయ్యాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున గులాబీ పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తే అమ్మవారి సంతోషానికి హద్దులు ఉండవు. దీంతో మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం ఉంటుంది. ఒక తమలపాకు మీద పసుపు గణపతిని తయారు చేసుకుని గణపతికి కుంకుమ బొట్టు పెట్టి ఒక పుష్పంను సమర్పించి గణపతిపై కొన్ని అక్షింతలను వేసి నమస్కారం చేసుకుని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా కంకణాలను తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకుని వాటికి పసుపు రాయాలి. ఆ దారానికి ఒక తమలపాకును కడితే కంకణం తయారవుతుంది. ఈ కంకణాలను అమ్మవారి పటం దగ్గర పెట్టి కంకణాల మీద పసుపు కుంకుమలు వేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఆ కంకణాలను తీసుకుని మీ చేతికి కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ముందుగా పూజ గదిలో ఉన్న కలసం మీద అక్షింతలను వేసి నమస్కారం చేసుకోవాలి. ఆ తరువాత అమ్మవారి పటం ముందు దీపం వెలిగించాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. రెండు మట్టి కుందులను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో ఆవు నెయ్యిని పోసి ప్రతి కుందిలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించుకోవాలి. మట్టి కుందులు లేని వాళ్ళు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించాక దీపం దగ్గర రెండు పుష్పాలను పెట్టి దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోవాలి. అలాగే అమ్మవారి పటం ముందు తాంబూలం సమర్పించాలి. తాంబూలం అంటే రెండు తమలపాకులను తీసుకుని దాని మీద రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక రూపాయి బిళ్ళను పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టాలి. అలాగే మీ శక్తి కొలది అమ్మవారికి ఒక చీర, ఒక జాకెట్ ముక్కను సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే చీర మీద ఒక జాకెట్ ముక్క, అరడజను ఎర్రటి గాజులు పెట్టి వాటిని మీ కళ్ళకు అద్దుకొని మీ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత మీరు చేసిన నైవేద్యాలు అన్నిటినీ అమ్మవారి ముందు పెట్టాలి. ఈ నైవేద్యాల పైన తమలపాకుతో నీళ్లను ఒకసారి చిలకరించాలి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలకొట్టండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా మీ ఇంటికి ఐదు లేదా పదకొండు ముత్తైదువులను పిలవాలి. వారికి కాళ్ళకి పసుపు రాసి నుదిటిన కుంకుమ బొట్టు పెట్టాలి. ఆ తరువాత ఆ ముత్తైదువులకు కొంచెం పూలను తలలో పెట్టుకోమని ఇవ్వాలి. ఆ తరువాత వారికి వాయనం అందించి వారి ఆశీర్వాదం తీసుకుంటే వరలక్ష్మి వ్రతం సంపూర్ణంగా పూర్తవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.